Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే సీఎం జగన్ గారు అయితే చెప్పారండి. వీరందరి ఖాతాలో కూడా Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బులు, రుణమాఫీ డబ్బులు లక్ష ఇరవై ఐదు వేలు అయితే జమ చేయబోతున్నారండి. సో ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క డబ్బులు ఖచ్చితంగా మీ ఖాతాలో పడాలంటే ఈ ఒక్కటైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏంటి ఆ ఒక్కటి అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, మనకి రీసెంట్గా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరి దగ్గర నుంచి కూడా సో ఏదైతే బ్యాంకులు ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు జమ కోసం థమ్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. అంటే మనకి ఎలిజిబిలిటీ ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే గ్రూప్స్ ఉంటాయో వాళ్ళ నుంచి అయితే వాళ్ళైతే థమ్స్ అయితే వేయించుకోవడం ఇట్లా అయితే మనకి జరుగుతుందండి. ఎవరైతే ఆర్పీలు యానిమేటర్లు ఉంటారో వాళ్ళు మీరు కన్సిడర్ చేసినట్లయితే కనుక, వాళ్ళు మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక కంపల్సరీ మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరి దగ్గర కూడా తంబు అయితే కలెక్ట్ చేయడం జరుగుతుందండి. సో ఈ యొక్క తంబు వేసిన వారికే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే పడతాయండి. సో కంపల్సరీ ఇదైతే మస్ట్ అండ్ షుడ్గా అయితే గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు మనకి ఈ యొక్క నాలుగో విడతలో లక్ష ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ చేస్తారండి. సో మనకి లక్ష ఇరవై ఐదు వేలు అనేది మనకి పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది మంది డివైడ్ చేసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు చెప్పిన వారి ఖాతాలో ఉన్నటువంటి ఏదైతే లోన్స్ ఉంటాయో రుణమాఫీ కింద కొట్టేయడం అయితే జరుగుతుందండి. సో ఈ యొక్క డబ్బులు మనకి జనవరి పదో తారీఖున అయితే రిలీజ్ చేస్తారండి. జనవరి పదో తారీఖు నుంచి ఇరవై మూడో తేదీ వరకు కూడా ఈ యొక్క ప్రాసెస్ అయితే జరుగుతుంది. ప్రతి జిల్లాలో కూడా ఒక్కొక్క రోజు చొప్పున అయితే వారోత్సవాల కింద కండక్ట్ చేసి డబ్బులు అయితే మనకి జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ప్రతి జిల్లాలో కూడా వన్ బై వన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి ఈ యొక్క Dwakra runamafi డబ్బులు ఎవరికైతే వస్తున్నాయని అనుకుంటున్నారో, ఆల్రెడీ గత మూడు విడతల డబ్బులు ఎవరైతే పొందారో అలాంటి వాళ్ళు అయితే తంబు అయితే మిస్ చేసుకోవద్దు, ఫినిష్ అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.